ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 23వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 23వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఈ రోజున ఏమైనా ప్రయాణాలు పెట్టుకుంటే ఆ ప్రయాణాలన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణ లాభాలు కూడా మీకు సిద్ధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో, మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీ యొక్క జీవిత భాగస్వాముల యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభిస్తాయి. అలాగే ఆర్థికంగా కూడా మీరు మంచి పురోభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే పేరు ప్రతిష్టలు కూడా విపరీతంగా పెరుగుతాయి. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న కృషికి తగిన గౌరవ మర్యాదలు దక్కుతాయన్న విషయాన్ని గమనించాలి. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. దానివల్ల మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న మీకు ఒక ప్రత్యేకమైన గౌరవం, ప్రత్యేకమైన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు రుచికరమైన ఆహార పదార్థాలను కూడా మీరు తీసుకోవటం, అలాగే మీకు నిద్రా సౌఖ్యాన్ని అనుభవించడం, అలాగే ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క స్నేహితులు ఎవరైతే ఉన్నారో స్త్రీలు, వాళ్ళతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, ఆరాధించేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు మీకు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువులు మీకు కానుకగా ఇవ్వటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సంఘంలో, సమాజంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు నిర్మిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే సమాజంలో మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఏ విధంగా చూసినా కూడా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ప్రతి విషయంలో కూడా మీరు మంచి విజయాలను సాధిస్తారనే విషయాన్ని గమనించాలి. మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మంచి దానివల్ల ఏంటంటే మీ యొక్క వ్యాపారం కూడా మంచి అభివృద్ధి సాధిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వామితో మీకు మంచి సంబంధాలు ఏర్పడతాయి. దానివల్ల ఏంటంటే మీకు మీ యొక్క సంసార జీవితం, వైవాహిక జీవితం, దాంపత్య జీవితం చాలా వరకు అనుకూలంగా, హ్యాపీగా, సంతోషంగా గడిచిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది.
ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చాలా ఉత్సాహంగా, ఉత్తేజంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తారు. అలాగే ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. వివిధ మార్గాల నుంచి మీకు ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు అనుకున్న టైంలో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి వివాహం కాని వారికి మీరు వివాహ ప్రయత్నాలు చేస్తే కనుక ఖచ్చితంగా కూడా మరి ఆ వివాహ సంబంధాలు కూడా కుదరడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క పార్ట్నర్స్తో కూడా మీకు మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు తలపెట్టిన ఏ కార్యక్రమం అయినా సరే మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆ విజయవంతంగా పూర్తి చేయటం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే మీ యొక్క ఉద్యోగంలో కానీ వ్యాపారస్తులకి ఖచ్చితంగా కూడా వ్యాపారాల్లో మంచి అధిక లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఆ ఉద్యోగ ప్రాంతాల్లో ఉద్యోగస్తులకి వారి యొక్క సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. అలాగే ఆ సామర్థ్యాన్ని అందరూ గుర్తించడం వల్ల ఉద్యోగంలో కూడా వాళ్ళు మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు విద్యలో ఏకాగ్రతను పెడతారు. శ్రద్ధగా చదవడం వల్ల విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందడానికి, విద్యలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికంగా కానీ, అలాగే ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సమాజపరంగా కానీ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. దాంతో వాళ్ళు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. దాంతోపాటు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.